పాఠశాల నుంచి ఇంటికి వెళ్తున్న బాలికలను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించిన సంఘటన కురిచేడు మండలం బోధనంపాడు వద్ద జరిగింది. బోధనంపాడు హైస్కూల్లో ఏడు, తొమ్మిదవ తరగతి చదువుతున్న అలవలపాడుకు చెందిన బాలికలు పాఠశాల అనంతరం ఇంటికి వెళుతున్న సమయంలో చింత చెట్టు వద్ద గుర్తు తెలియని దుండగులు అపహరించేందుకు ప్రయత్నించగా విద్యార్థులు చెప్పులు, బ్యాగులు విడిచి పరుగులు పెట్టారు. అటుగా వెళ్తున్న వ్యక్తి సమాచారం ఇవ్వడంతో దుండగులు కారులో పరారయ్యారు.
అంటుంది. ఒక ఆమె ఒక ఆయన దిగి మమ్మల్ని ఎమ్మట పడుతుంటే మమ్మల్ని పట్టుకొని కారులో లాగుతుంటే మేము బ్యాగులో చెప్పులు అన్నీ ఆడ విసిరేసి మేము ఉరుక్కుంటూ వచ్చాము. ఒక ఆయన అబ్బాయి పాలెం ఆయన ఎవరో ఒక ఆయన వస్తే ఆయన వచ్చేసరికి వాళ్ళు వెనక్కి కారులో ఎక్కి వెనక్కి తిరిగి పోయారు. మేము ఇంకా సార్ అది బడిలోకి పోయి సార్ వాళ్ళ కాడికి పోయి చెప్పాము.
మాది అలలపాడు. అలలపాడు నుంచి బోధనంపాడు చదువుకొని వెళ్తాము. సాయంత్రం పూట నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడ చింత చెట్టు కింద ఒక ఫోన్ పడి ఉన్నది. మేము పోయేటప్పుడు అది రింగ్ అవుతూ ఉంది ఫోను. మేము ఎత్తినాము. నేను నేను మాట్లాడితేనేమో మాది కురిచేడు అని చెప్పింది ఒక ఆడామ. ఇంకొక అమ్మాయి మాట్లాడితేనే మాది తెలంగాణ అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆయన ఆ సెల్లు సెల్లు పోగొట్టుకొని ఆయన పేరు చెప్పమంటే ఆయన పేరు వెంకట కోటిరెడ్డి అని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంక మీరు ఆడే ఉండండి, నేను వచ్చి ఫోన్ చేసిపోతానని చెప్పింది ఆమె. మేము మళ్ళీ ఆడ చింత చెట్టు దగ్గరే ఫోన్ పెట్టి మేము వెళ్ళినాం. మళ్ళీ మరుసటి రోజు పొద్దున వచ్చి చూస్తే ఆ ఫోన్ లేదు ఆడ.
ఆ, స్కూల్ దగ్గర ఈరోజు ఏం జరిగిందమ్మా? స్కూల్ దగ్గర
నేను అలవలపాడు నుండి చదువుకొని వస్తాను. నా పేరు కొరివి అపర్ణ. అప్పుడు మేము
అలవలపాడు నుంచి ఎక్కడికి వెళ్తారు చదువుకోవడానికి?
బోధనంపాడు వెళ్తాం.
ఉమ్,
బోధనంపాడు వెళ్తుంటే అక్కడికి కారు వచ్చేది.
ఉమ్,
నేను సెవెంత్ క్లాసు.
ఉమ్.
కారు వస్తే ఆడ ఆపారు.
ఎక్కడ ఆపారు?
ఆ అక్కడ చింత చెట్టు దగ్గర ఆపారు సార్.
ఉమ్,
ఆపితే ఇంకప్పుడు ఒక అమ్మాయి నన్ను కాపాడండి నన్ను కాపాడండి అంటుంది కారులో.
ఉమ్, ఉమ్,
అంటుంటే మేము ఇంక ఒక ఆయన కారులో ఉండి దిగుతున్నాడు. దిగుతుంటే బ్యాగు చెప్పులు అక్కడే వేసేసి ఉరికినాం.
ఉమ్,
అప్పుడు ఎవరో అబ్బాయి పాలెం ఆయన వచ్చిండు.
ఉమ్,
వస్తే ఆయన చూసి వాళ్ళు లోపలికి లోపలికి ఎక్కి కారులో వెళ్ళిపోయారు.
ఉమ్.
దాంట్లో ఒక ఆడమ్మ కూడా ఉంది.
అవునా? ఎట్లా ఉంది? ఏ పరిస్థితుల్లో చూసారా మీరు?
మేము చూడలే.